రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1,00,000 మందిని లక్షాధికారులు చేస్తాము ఆడబిడ్డని అని ఆనాటి నానుడు మాట ఉండేది. ఈనాడు మీ దీవెనలతో ఉన్న మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కోటి మందిని కోటీశ్వరులు చేయాలని తపనతో ఈ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది. ఇది నేను హెచ్చులు చెప్పే మాట కాదు, అబద్ధాలు చెప్పే మాట కాదు. పోయిన ఆర్థిక సంవత్సరంలో సున్నా వడ్డీతో రాష్ట్ర వ్యాప్తంగా 25,000 కోట్ల రూపాయలు నా మహిళా సంఘాలైన 65 లక్షల మంది ఆడబిడ్డలకి 25,000 కోట్ల రూపాయలు సున్నా వడ్డీతో ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. అంతేకాదు, ఈ గడిచిన 4 నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా సున్నా వడ్డీ కింద ఈ ప్రభుత్వం కట్టిన డబ్బులు 855 కోట్లు. మొన్ననే ఇందిరా మహిళా శక్తి ద్వారా మనం పాలేరులో ఈ నియోజకవర్గంలో కూడా కూసుమంచిలో ఒక అద్భుతమైన మీటింగ్ పెట్టుకున్నాం. నాకు తెలిసి ఆ రోజు ఒక 10 నుంచి 12 వేల మంది ఆడబిడ్డలు వచ్చారు. అటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ లో చెప్పాం, ఆడబిడ్డకి బలోపేతం చేసే దాంట్లో, కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేసే దాంట్లో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో అండగా ఉంటుంది అని చెప్పాం. దాంట్లో భాగంగా గతంలో ఆడబిడ్డకి 18 సంవత్సరాలు నిండితేనే సభ్యురాలిగా ఉండే అవకాశం ఉండేది. 60 సంవత్సరాలు దాటితే సభ్యురాలిగా ఉండే అవకాశం ఉండేది కాదు. ఈ 18 సంవత్సరాలని 15 సంవత్సరాలకి తగ్గించి 60 సంవత్సరాలని 65 సంవత్సరాలకి పెంచిన మీ ఇందిరమ్మ ప్రభుత్వం అనేది మీకు తెలియంది కాదు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి పెట్రోల్ బంకులే కాదు, సోలార్ పవర్ ప్లాంట్లే కాదు, అదే రకంగా రాబోయే రోజుల్లో రైస్ మిల్లులే కాదు, ఎప్పుడు ధాన్యం పండినా ఆ ధాన్యం పండే కాటాలు వేసే బాధ్యత కూడా నా మహిళా సంఘ సోదరీమణులకి ఇచ్చాం. స్కూల్స్ అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా స్కూల్స్ కు సంబంధించిన నిర్వహణ కూడా మీకే ఇవ్వటం జరిగింది. దానితో పాటు ఇప్పుడు ఏదైతే ఇచ్చుకుంటున్నామో రేషన్ కార్డులు ఆనాటి 10 సంవత్సరాలలో మళ్ళీ ఆనాటి ప్రభుత్వం అని అంటున్నా, వాళ్ళకి ఆనాటి ప్రభుత్వం అని అంటే వాళ్ళు చేయలేని దానికి కోపం ఎక్కువన్నట్లు, నువ్వు చేయలేదు అని చెప్పినందుకే కోపం ఉంది. నువ్వు చెయ్యని కారణంగా రాష్ట్రంలో ఉండే కోట్లాది మంది నిరుపేదలు నీవు చేసిన తప్పుల వల్ల, నీ తప్పుడు ఆలోచనల వల్ల, నీ దొర పోకడ వల్ల కోట్లాది మంది నిరుపేదలు అన్నమో రామచంద్ర అని నువ్వు పెట్టే దొడ్డి బియ్యం తినలేక ఇబ్బంది పడ్డ సందర్భాలున్నాయి. అటువంటి ప్రభుత్వం రేషన్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా 5,06,000 పైచిలుకు ఇప్పుడు అప్లై చేసిన వాళ్ళందరికీ ఇచ్చాం. దీంతో పాటు సుమారు 16 లక్షల మందిని పాత రేషన్ కార్డులో సభ్యులుగా చేర్చాం. గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లు ఇంకా అర్హులైన వాళ్ళు ఎవరైనా అరా కొరా గ్రామాల్లో, గూడాల్లో, తండాల్లో మిగిలితే వాళ్ళు కూడా రేషన్ కార్డు అప్లై చేసుకునే సౌకర్యాన్ని ఆన్లైన్ల ద్వారా మీ ఎండిఓ ఆఫీసుల్లో కూడా సౌకర్యాన్ని ప్రభుత్వం కల్పించింది. ఏదో ఇచ్చాం అయిపోయింది అని ప్రభుత్వం చేతులు దులుపుకోదు. మొన్న చూశారు, ఉగాది నుంచి సన్నబియ్యం మొదలు పెడితే ఒక 15 రోజుల క్రితమే 3 నెలలకి ఇచ్చే బియ్యం ఒక్కసారే మీరు పెద్ద పెద్ద బస్తాల్లో నా ఆడబిడ్డలు అన్నదమ్ములు తెచ్చుకున్నారు. సంతోషం. ఆ సంతోషం ఈనాడు ఈ మీటింగ్ లో కూడా నా ఆడబిడ్డల ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఒక రేషన్ కార్డే కాదు, రైతును రాజు చేసే దాంట్లో ఆ 10 సంవత్సరాల ఆనాటి ప్రభుత్వంలో 17,000 కోట్ల రైతు రుణమాఫీ చేస్తే, మన ప్రభుత్వం వారు 10 సంవత్సరాల్లో 17,000 చేస్తే 10 నెలలలో 21,000 కోట్ల రూపాయల రుణమాఫీ మీరెన్నుకున్న మన ప్రభుత్వం రుణమాఫీ చేసింది. అంతేకాదు, ఆనాడు ఒరేస్తే ఉరే అని చెప్తే ఒరేస్తే సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు క్వింటాలకి 500 రూపాయల బోనస్ పోయినసారి ఇచ్చాం. మళ్ళీ కూడా రాబోయే 4-5 రోజుల్లోనే మీ ఖాతాల్లోకి ఆ బోనస్ రాబోతుంది. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో గతంలో అనేక వేదికల మీద చెప్పాను, మళ్ళీ నా ఆడబిడ్డలకు చెప్తున్నాను. ప్రతి సోమవారం ఎవరైతే నా ఆడబిడ్డల ఇల్లులు కట్టుకుంటున్నారో టెన్షన్ గా మీ ఖాతాల్లోకి పునాదులు కడితే 1,00,000, స్లాబ్ వరకు కడితే మరొక 1,00,000, స్లాబ్ వేస్తే 2 లక్షలు, గోప్రవేశం చేసేటప్పుడు 1,00,000, మొత్తం కలిపి 5 లక్షలు ఇస్తామని చెప్పి ప్రతి సోమవారం టింగ్ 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 అంటూ మీ ఖాతాలలో డబ్బులు పడే కార్యక్రమాన్ని మన ప్రభుత్వం చేసింది. అందుట్లో నా నేలకొండపల్లి మండలంలో ఉండే ఆడబిడ్డలకి ఇప్పటికే 85% ఇళ్లు కట్టుకున్న వాళ్ళకి డబ్బులు కూడా పడ్డాయన్నది నా పూర్తి నమ్మకం.